సిల్వర్ స్క్రీన్ మీద అనుకున్న రేంజ్ లో స్పేస్ దక్కకపోవడంతో సోషల్ మీడియాలో జోరు చూపిస్తున్నారు hot beauty Seerat Kapoor. Super hit సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీకి తర్వాత పెద్దగా అవకాశాలు రాలేదు. అందుకే ఆన్లైన్ లో హాట్ ఫోటోస్ తో రచ్చ చేస్తున్నారు.
రన్ రాజా రన్ సినిమాతో హీరోయిన్గా నటించిన సీరత్ కపూర్ ఆ తర్వాత అనుకున్న స్థాయిలో అవకాశాలు దక్కించుకోలేకపోయారు. తొలి సినిమా సూపర్ హిట్ అయినా సీరత్కు పెద్దగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత వరుస ఫెయిల్యూర్స్ ఆ బ్యూటీ కెరియర్ను కష్టాల్లో పడేశాయి. మెయిన్ హీరోయిన్గా ఛాన్సులు రాకపోవడంతో సపోర్టింగ్, గెస్ట్ రోల్స్కు షిఫ్ట్ అయిన సీరత్ గ్లామర్ షో మీదే ఎక్కువగా డిపెండ్ అయ్యారు. ప్రతి సినిమాలోనూ గ్లామరస్ క్యారెక్టర్స్ చేస్తూ ట్రెండ్లో ఉండేలా చూసుకుంటున్నారు. బిగ్ స్క్రీన్ మీదే కాదు, సోషల్ మీడియాలోనూ గ్లామర్ ఇమేజ్నే నమ్ముకుంటున్నారు సీరత్. వరుసగా వర్కౌట్ వీడియోస్, బికినీ ఫోటోషూట్స్తో ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉండేలా చూసుకుంటున్నారు. ఈ గ్లామర్ ఇమేజ్తోనే అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ ఇయర్ భామా కలాపం టూ వెబ్ సిరీస్తో పాటు మనమే సినిమాలో కనిపించారు సీరత్. ప్రస్తుతం సినిమాలేవీ లేకపోయినా సోషల్ మీడియాలో పోస్టులతో ఆడియన్స్ని ఎంగేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ గ్లామర్ ఇమేజ్ అమ్మడికి అవకాశాలు తెచ్చిపెడుతుందేమో చూడాలి.